యేసు పరలోకమునకు ఎత్తుగా ఎక్కకముందు మొదట భూమి క్రింది భాగములలోనికి దిగెను. ఆయన ఖాళీగా దిగలేదు, ఆయన వరముతోనే దిగెను. ఆయన అతి దిగువ స్థలములో అధికారముతో ప్రవేశించి అవిధేయులైన వారిని అంటే నరకములో ఉన్న వారికి సువార్త ప్రకటించి చెరలో నుండి వారిని విడిపించెను. ఆయన లేచినప్పుడు విజయముతో లేచెను మరియు మనుష్యులకు వరములను అనుగ్రహించెను. అలాగే పరిశుద్ధాత్మ ద్వారా మన అందరికీ ఆత్మఫలములను ఇచ్చెను. కావున ఇది స్పష్టంగా గ్రహించుడి, యేసునందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరికి అదే క్రీస్తు యొక్క వరము కలదు. అందుచేత ఒక విశ్వాసి ఏ విషయములోనైనను పడిపోయినట్టు అనిపించినను అది ఓటమిగాని అవమానముగాని కాదు. ఆ పడిపోయే స్థితిలో కూడా శత్రువు మాటలను వినకుండా విశ్వాసమును గట్టిగా పట్టుకుని నిలిచినయెడల క్రీస్తు అన్నిటికంటే ఎత్తుగా లేపబడినట్లు మీరు కూడా మీరు ముందున్న స్థానము కంటే ఎత్తుగా లేపబడుదురు. మీ పడిపోయే స్థితి మీకు అవమానము కాదు, ఆశీర్వాదార్థమే. మీరు ఎత్తుగా లేవడము మాత్రమే కాదు, మీరు లేచి ఇతరులకు ఆశీర్వాదమగుదురు. ఎందుకనగా అన్నిటికంటే ఎత్తైన స్థానములో ఉండే అదే క్రీస్తు యొక్క వరము ఈ దినమున మీలో కూడా పనిచేస్తుంది.